హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ బాగున్నారా? నేనైతే బాగున్నానండి, చాలా బాగున్నాను. అందరం మీరు బాగుండాలి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అయితే ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఏంటో వీడియో, చక్కగా బాగా ఎండెక్కిన తర్వాత వచ్చాను అనుకుంటున్నారా? అంటే ఎర్లీ మార్నింగే ఎప్పుడులాగా డైలీ లాగా వచ్చానండి గార్డెన్లోకి. వస్తే మాకేంటి చుట్టూరు మాకు చర్చ్ కొన్ని, తర్వాత అమ్మవారి టెంపుల్స్ అన్నీ ఉన్నాయన్నమాట. నాకు మంచి మైకులతో ఎక్కువ సాంగ్స్ వస్తుంటాయి, కొంచెం వాయిస్ డిస్టర్బెన్స్ వస్తుంది అనేసి శుభ్రంగా ఈరోజు మార్నింగ్ అయితే మంచిగా గార్డెన్ అంతా గార్డెన్ వర్క్ చేసేసుకొని నేనైతే మాత్రం కిందకెళ్ళి చక్కగా ఫ్రెష్ అయ్యి వంట అంతా పూజ స్నానము అన్నీ అయిన తర్వాత సరే ఇంకా వంట చేద్దాం అనుకున్నప్పుడు మనకి కూరగాయలు కావాలి కదా, అప్పుడు నేనైతే మాత్రం వచ్చాను మళ్ళీ ఇప్పుడు. అయితే ఏంటి ఈరోజు వీడియో అనుకుంటున్నారు, ఏంటి అనుకుంటున్నారా? మంచి ఆనపకాయలు వచ్చాయండి. ఆనపకాయలు అంటే చాలా వెరైటీస్ అండి. అసలు ఈ మిద్దె తోటలోకి వచ్చిన తర్వాత అండి, నాకు తెలిసింది మాకు ఫస్ట్ నుంచి ఏంటంటే మిద్దె తోట చేయకముందు నాకు నేల గార్డెన్ ఉండేది. అదొక 25 సంవత్సరాలు చేసాం. తర్వాత మిద్దె తోటకు వచ్చాను నేను. మొత్తం నా గార్డెనింగ్ ఎక్స్పీరియన్స్ మొత్తం 30 ఇయర్స్ అండి. అయితే మాకు తెలిసింది ఏంటంటే ఆనప అంటే ఒక ఆనపకాయ, వంకాయలు అంటే ఒక రెండు గ్రీను బ్లాక్, ఆ చిక్కుడుకాయ అంటే ఒక ఏదో రెండు వెరైటీస్ అలాగే తెలుసు నాకైతే మాత్రం. మా విజయనగరంలో దొరికే విత్తనాలు, మా మార్కెట్లో దొరికే కూరగాయలు అవేనండి. ఇప్పుడు మిద్దె తోటలోకి వచ్చిన తర్వాత ఈ దేశీయ విత్తనాలు, ఈ meetings, garden visits, garden meets, మేళాలు, ఆర్గానిక్ మేళాలు, ఇవన్నిట్లో ఇన్వాల్వ్ అయ్యి వెళ్తూ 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 ప్రయాణం చేస్తే ఒక్కొక్క దాంట్లో ఎన్నెన్ని వెరైటీస్ ఉన్నాయో కళ్ళు చెదిరిపోయే వెరైటీస్ అనమాట. మైండ్ బ్లోయింగ్. అంత సంపద ఉందండి మన ఆహార సంపద, మన భారతదేశ ఆహార సంపద అంత ఉందన్నమాట. అయితే ఇంతకీ ఏంటి సంపద అంటారా? నేను ఫస్ట్ టైం పండించిన ఆనప చాలాసార్లు పండించిన గ్రీన్ ఆనప, రౌండ్ ఆనప, నిలువు, సొరకాయ పొడవు. ఆనపకాయ అంటే మా విజయనగరంలో అయితే ఆనపకాయ అంటే కొన్ని ప్రాంతాలు సొరకాయ అంటారు. అయితే ఇప్పుడు ఆనపకాయ గురించి వీడియో అండి. అయితే ఈ ఆనప ఏం వెరైటీ చూపించబోతున్నారు అంటే ఇదిగోండి రండి చూద్దాం. ఇలాగా కట్టపోతే ఫ్రూట్ ఫ్లై అటాక్ చేసి తినేస్తున్నాయండి. ఇదిగోండి గుడ్డ చీల్చుకొని బయటకు వచ్చేసింది. ఇది ఎంత బాగుందో చూడండి, ఎంత క్యూట్గా ఎంత బాగుందో, చాలా బాగుంది కదా, రౌండ్గా పొట్టిగా. ఇది ఎంతకన్నా ఇంకెనక్కి పెరగదండి. ఇదేంటంటే ఇంకా ఇంతకన్నా ఇంక పెరగదు. చిన్న చిన్న పొట్టి పొట్టి రౌండ్ కాయలు చెట్టు నిండా వస్తాయన్నమాట. నాకైతే మాత్రం చక్కగా
ముందు కొంచెం పిందెలు వచ్చాయి,
కానీ ఎండకి తగ్గిపోయాయి. ఎండకి తగ్గిపోయడం వల్ల నేనైతే మాత్రం హార్వెస్ట్ చేయలేకపోయాను, మాడిపోయాయి పిందెలు. స్టార్టింగ్ ఇవన్నీ జరుగుతాయండి, మనం ఎప్పుడూ బాధపడకూడదు, ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి. ఏం జరుగుతుంది, కొన్ని పిందెలు రాలిపోతాయి, పాలినేషన్ ప్రాబ్లం అవ్వచ్చు, ఎండ వేడి ఎక్కువ అయి ఉండొచ్చు, ఓవర్ వాటరింగ్ అయి ఉండొచ్చు, అలాగే మొక్కలో బలం తక్కువ అయి ఉండొచ్చు. ఇలా రకరకాల కారణాలతో పిందెలు మాడిపోవడం ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటుంది. అసలు మనం భయపడకూడదు, బాధపడిపోకూడదు. అటు చక్కగా కట్ చేసి పడేసి మళ్ళీ దాని పోషకాలు ఇవ్వడమో, ఏం జరిగిందో లోపం ఏంటో చూసుకుంటూ ముందుకు వెళ్ళిపోవడమే. అయితే ఒక 4-5 పిందెలు నాకు అలాగే పాడైపోయినాయి. అయితే నేను అసలు ఏం బాధపడలేదు, తీసేసాను. మళ్ళీ మంచిగా ఇవైతే క్రాప్ వచ్చింది. ఇంకోటి కూడా వచ్చింది చూసారు, అది కూడా అక్కడ ఉంది.
అక్కడ ఒకటి వచ్చింది, దానికి కూడా గుడ్డ కట్టాము. అలాగా చూపిస్తాను దగ్గరగా మీకు అది హార్వెస్ట్ చేసినప్పుడు. ఈ గుడ్డ ఎందుకు కట్టాలి అని అనేసి అంటే నైట్ టైము ఫ్రూట్ ఫ్లైస్ వస్తాయండి, ఫ్రూట్ ఫ్లై అటాక్ చేస్తాయన్నమాట. వాటి కోసం ఇదిగోండి అన్నీ కూడా కట్టాము కూడా, ఇవి కూడా కట్టాము. కానీ అవి ఏంటంటే వాటిలోనూ నూరు అని ఉంటుంది ఒక కేక్ లాగా, అది ఒక 40 డేస్ దాని ఎఫెక్ట్ ఉంటుంది, తర్వాత మళ్ళీ మామూలు అయిపోతుంది. మనకు ఆ 40 డేస్ ఎప్పుడు గుర్తుంటుందండి, ఈలోగా ఈ పురుగులు అటాక్ చేసి తినేస్తూ ఉంటాయి. అందుకే ఏం చేస్తుంటే క్లాత్ కడుతున్నాను అనమాట. దాని చుట్టూ చిన్న పిందనప్పుడు క్లాత్ కడుతుంటే అలా పెరిగిపోయి ఆ క్లాత్లోనే దాన్ని దొరకకుండా కనిపించకుండా అలా అలా కాపాడుకుంటున్నాను నేనైతే మాత్రం. ఫ్రూట్ ఫ్లై అటాక్ చేసినప్పుడు అది కుట్టిందంటే మాత్రం దాని లార్వా అందులో విడిచిపెట్టేస్తుంది. అంటే సంతానాన్ని ఉత్పత్తి చేసుకోవడానికి మనం ఇవన్నీ ఒక సాధనం అనమాట వాటికి. మన బీరకాయలు, మన టమాటోస్, మన ఆనపకాయలు ఇవన్నీ కూడా చక్కగా వాటిని కుట్టేసి అట్లా దానిలో సంతానం ఉత్పత్తి చేసుకుంటాం. అందుకనే చూసారా కుట్టితే ఆ కాయ వంకర అయిపోతుంది, ఇలా వంకర అయిపోవడము, ఓపెన్ చేసి చూస్తే విలవిలవిలడితే తెల్ల పురుగులు ఉంటాయి, అవేనండి. అందుకనేసి ఏం చేయాలంటే మనం ఆ ఫ్రూట్ ఫ్లై అటాక్ చేయకుండా ఉండాలంటే ఇలాంటివన్నీ హ్యాంగ్ చేసుకోవాలి. ఇందులో ఉండే ఇది ఒకటి హ్యాంగ్ చేసి మాత్రం అయిపోదు, దీని లోపల నూరు ఉంటుందండి, అది కూడా ఉండాలి. లోపల ఇందులో నీళ్ళు పోసి కూడా ఉంచాలి. పురుగు ఇందులో పడగానే ఇందులో పడిపోవడానికి కొంచెం కొబ్బరి నూనె నూనె వేస్తే పురుగు ఇందులోకి వచ్చినా కూడా ఇందులో పడిపోతుంది అనమాట, పడిపోయి నీటిలో పడిపోతుంది. అలాగే స్మెల్కి ఇందులోకి వెళ్ళడానికి ప్రయత్నిస్తుంది అనమాట. ఇది ఒకటి కట్టాలి. ప్లస్ ఇలా క్లాతులు కూడా కట్టుకోవచ్చు. ఇంకా రకరకాలు ఉన్నాయండి, రకరకాలు ఉన్నాయి. అయితే ఈ రోజు మాత్రం ఒక మంచి వెరైటీ ఆనపకాయ అయితే మీకు చూపించగలుగుతాను. వెరైటీ అంటే మీరు పండించి ఉండొచ్చు, మీ గార్డెన్స్లో మీరు పండించి ఉండొచ్చు, మిగతా మీ ఫ్రెండ్స్ గార్డెన్లో కూడా చూసి ఉండొచ్చు. కానీ ఈ వెరైటీ, ఈ పొట్టిగా లావుగా చిన్న చిన్న గుమ్మడికాయలాగా మా ఈ వెరైటీ మాత్రం మా sorakayalu ఇదే ఫస్ట్ టైం అయితే పండించడం. ఇంకా ఇంతకుముందు చాలా రకాలు నా వీడియోస్ మీరు చూస్తుంటే చాలా రకాలు పండించాను, ఫస్ట్ టైం కదా, ఇంకెందుకు చక్కగా మనం హార్వెస్ట్ చేసేద్దాం. ఇంతకీ మా ఈ మొక్క ఎక్కడుంది అనుకుంటున్నారు? ఇదిగోండి, ఈ సిమెంట్ మడిలో పెట్టాం. ఇది జనవరిలో పెట్టానండి, జనవరిలో పెట్టిన విత్తనాలు ఇవి. ఈ సిమెంట్ మడిలో పెట్టిన విత్తనాలు ఇవి. ఇదిగోండి చాకు, ఇదిగోండి ఇది మొక్క. ఇక చిక్కుడును ఆనబ కలిపి ఉంది, ఇక్కడ ఆనబ ఉంది, ఇది ఆనబ, ఇది చిక్కుడు, చిక్కుడు ఆనబ కలిపి ఇదిగోండి ఈ విధంగా పెరిగాయి అనమాట. చక్కగా ఈ విధంగా చిక్కుడు ఆనబ కలిసి పెరిగి, ఆనబ చూసారా అటువైపు ఉంది, అలా ఇటు పెరుగుతూ ఇలా వచ్చిందనమాట. ఇదిగోండి ఇలాగ వచ్చి ఇలా వచ్చి ఇక్కడ ఒక కాయ వచ్చింది, ఇక్కడ ఒక కాయ వచ్చింది. దీన్ని ఇప్పేద్దాం ఉండండి, క్లాత్ ఇప్పేస్తాను. ఆ చిన్న పింద కదా అని కట్టాము, ఇప్పుడు ఇది పెద్దది చూసారా, తీగ నుంచి ఇంత పొడవు చక్కగా ఇక్కడికి ఈ విధంగా వచ్చింది, చాలా బాగుంది. ఇది ఇలా ముట్టుకుంటే ఉందండి, లేతగా ఉందన్నమాట. <laughs> ముట్టుకుంటే అంత లేతగా ఉంది. అది పైన లేటర్ వేసుకుని కొయ్యాలి. ఇది ఇప్పుడు మాత్రం నేను హార్వెస్ట్ చేసేస్తాను. నచ్చిందా మా ఆనపకాయ? అయితే మీలా ఇలాంటి ఆనపకాయలు ఏమైనా మీ గార్డెన్లో మీరు పండించారంటే చిన్న కామెంట్ చేయండి. అలాగే ఆనపకాయలు ఎక్కువ వచ్చినప్పుడు మనమైతే చక్కగాను సాంబార్ చేసుకుంటాము, కూర చేసుకుంటాము, పాలు పోసి వండుకుంటాము, ఇగురు కూర చేసుకుంటాము, అన్నీ చేస్తాము. ఈ తొక్కలు కూడా పచ్చడి చేయండి. ఈ తొక్కలు కూడా చక్కగాను లేతగా ఉంటే తొక్కతో కలిపి వండేసుకోండి. కొంచెం స్కిన్ ముదిరింది అనుకుంటే మాత్రం చక్కగా తొక్కలు కూడా మనం బీరకాయ తొక్కలు ఎలా చేసుకున్న పచ్చడి చేసుకోవచ్చు. అలాగే దీంతో మంచి స్వీట్ చేసుకోవచ్చండి.
దీంతో చక్కగాను ఒక మంచి స్వీట్ కూడా చేసుకోవచ్చు ఈ ఆనపకాయతో మంచిగాను. ఆనపకాయ హల్వాని మీరు కొట్టండి, ఆనపకాయ పాయసం అని కొట్టండి, చక్కగా సగ్గుబియ్యము ఇది వేసి చేసుకుంటే ఎంత బాగుంటుంది. నెయ్యి బెల్లము వేసి చేసుకుంటే చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట. డ్రై ఫ్రూట్స్ నెయ్యి అని అలాగే వేస్తాం మనం. అలాగా మనకి ఎక్కువ కూరగాయలు ఉన్నప్పుడు వాటి స్వీట్స్ కూడా చేసేసుకోవచ్చు. పొట్లకాయ, బీరకాయ, ఆనపకాయ, క్యారెట్ ఇవన్నీ కూడా నేను ఏం చేస్తానంటే ఎక్కువగా ఉన్నాయంటే స్వీట్స్ రెసిపీస్ చేసేసుకుంటాం అనమాట. అలాగే సలాడ్స్లా కూడా వాడేసుకోవచ్చు. ఎక్కువ వచ్చింది కదా మరి బాధపడద్దు, ఎలాగో ఇంకా ఎక్కువ కూడా మన ఫ్రెండ్స్ కూడా ఇరుగు పొరుగులు కూడా సరదా సరదా అన్నీ చేసుకుంటూ ఉంటాను అనమాట. ఇంక మిమ్మల్ని ఎక్కువైతే ఊరించను, నేను హార్వెస్ట్ చేసేస్తాను. ఇదిగోండి, చిన్న సైజు కాదు పెద్ద సైజు కాదు, మీడియంగా వచ్చింది ఇలాగ చక్కగా అనమాట. దీన్ని ఎంతసేపు చూసినా ఇంకా చూడాలని అనిపిస్తుంది, ఎంత క్యూట్గా ముద్దుగా. ఇది బోడిగుండు, చిన్నపిల్లల బోడిగుండు ఎంత అందంగా స్మూత్గా ఉంటుందండి. చిన్నపిల్లల బోడిగుండులా ఉంది. నాకు ఇది ఆనందం వచ్చేస్తుంటాయి అనమాట ఇలాంటివన్నీ చూస్తుంటే. హార్వెస్ట్ చేసేస్తాను, తప్పదు ఇంకా ఎంతసేపు మనం ఆనందంగా ఉన్నా కూడా తప్పదు. ఇంకా ఎలా ఉంది ఫ్రెండ్స్? బాగుంది కదా. ఇంకోటి కూడా ఉంది, చేసేద్దాం. క్లాత్ ఇప్పేస్తున్నానండి దీనికి కూడా. చక్కగా క్లాత్ కట్టాం కదా మనం, చిన్న పిల్లలు కడితే ఈ విధంగా చక్కగా ఇంత వయసు వచ్చిన తర్వాత మళ్ళీ అవి ఈ స్టేజ్కి వచ్చిన తర్వాత మళ్ళీ అవి ఏం చెయ్యవండి. లేతకున్న పిందెల్ని అవి ఎప్పుడు కూడా అటాక్ చేస్తాయన్నమాట. నాకు ఇది ఆల్రెడీ అటాక్ చేసింది అనిపిస్తుంది. అప్పుడు గబగబా తీసుకొచ్చి క్లాత్ కట్టేశాను. చూద్దాం, హార్వెస్ట్ చేసేద్దామా మరి? అమ్మయ్యా, ఇది ఎందుకు వంకరైందో కానీ ఎక్కడ కన్నాలు అయితే లేవండి. ఫ్రూట్ఫుల్ అటాక్ చేస్తే దాని కన్నం ఉంటుంది అన్నమాట, అది పెట్టిన కన్నం ఉంటుంది, ఇదైతే లేదు. బాగుందా? అబ్బా, రెండు ఆనపకాయలు ఎంత బాగున్నాయి కదా క్యూట్గా. ఇదే కాదండి, ఇంకా మిగతా హార్వెస్ట్ కూడా ఉంది, చూసేద్దాం. ఆనపకాయ నచ్చినట్టయితే కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇంకా మిగతా హార్వెస్ట్ కూడా ఉంది, మంచిగా చేద్దాం. ఈరోజు రెసిపీస్ అయితే స్వీట్ చేసుకోవచ్చు, ఒక ఆనపకాయ కర్రీ చేసుకోవచ్చు, ఆనపకాయ తొక్కలతో పచ్చడి కూడా చేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఓకే అండి.
ఇంతకీ ఏం హార్వెస్ట్ అనుకుంటున్నారా? చూసిద్దాం రండి. పువ్వులు మాత్రం సమ్మర్లో కూడా మంచి మంచిగా భలే ఉంటాయండి. ఇదిగోండి గులాబీలు మాత్రం గుత్తులు గుత్తులు పోస్తున్నాయండి. కూరగాయలకి చెరువులు దీనికి కూడా వేస్తూ ఉంటాం కదా, ఒక్క గుత్తుకి 4-5 పువ్వులు వచ్చేస్తున్నాయి. ఇవి హైబ్రిడ్ గులాబీ, చాలా అందంగా ఉంది కదా ఈ మొక్క అయితే మాత్రం, పువ్వులు కూడాను. అయితే నాకు ఇది చాలా ఓల్డ్ మొక్క అండి, 3-4 ఇయర్స్ నుంచి కూడా అలా కాస్తూనే ఉంది. అయితే ఇప్పుడు హార్వెస్ట్ ఏంటో చూసేద్దాం. అదేనండి మెంతి కూర. మెంతులు వేసాను, చక్క బేబీ మెంతి కూర తీసుకుందాం, అదే మైక్రో గ్రీన్స్ అంటాం కదా అలా అనుకున్నాను. అది ఏంటంటే తీరిక అవ్వక ఇక హార్వెస్ట్ చేయడం కూడా ఖాళీ లేదు. ఇదంతా అయితే నిమ్మ బత్తాయి మొక్కలన్నీ కూడా ఈ విధంగా చిన్న చిన్న పూతతో మాత్రం రెడీ రెడీగా ఉన్నాయి. సమ్మర్ స్టార్ట్ అయిందంటే వీటికి పూత రెడీ అయిపోద్ది అనమాట. చాలా చక్కగాను ఈ విధంగా మనకు పూత వచ్చింది. ఆ చెట్టు చుట్టూరు మట్టిగా ఖాళీ ఉంది కదా అనేసి ఈ విధంగా మెంతులు వేసాను. మెంతులు వేసేసరికి నాకు మంచిగా ఆకుకూర వచ్చిందండి, మెంతికూర. మెంతికూర ఈ స్టేజ్లో కట్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. పెద్దగా పెరిగిన దానికన్నా, పెద్దగా పెరిగితే మెంతికూర, ఇలా చిన్నగా ఉంటే బేబీ మెంతి అంటారు. ఇంకా చిన్నగా ఉంటే మాత్రం మైక్రో గ్రీన్స్ అనమాట. అంటే రెండు ఆకులతోని ఒక 3 అంగుళాలు వస్తుంది కదా, అది మైక్రో గ్రీన్స్. అది మైక్రో గ్రీన్స్ కన్నా తీద్దాం, సలాడ్స్కి వాడుకోవచ్చు అనుకుంటే మాత్రం ఈ విధంగా మర్చిపోయి నేను అసలు మర్చిపోవడం అంటే అదే రోజు ఏదో హార్వెస్ట్ వీడియోలు అన్నిటి మీద అలాగే లేట్ అయిపోయింది. చక్కగా ఇలాంటి ఆకుకూరలు మాత్రం మనకు పప్పులోనే కాకుండా సలాడ్స్లా తినడానికి ఏంటి, జ్యూస్లు చేసుకోవడానికి అన్నిటికీ కూడా చాలా చాలా బాగుంటుంది. వీటి కోసం ప్రత్యేక టబ్బులు అయితే పెట్టక్కర్లేదండి అని చెప్తూ ఉంటాను కదా. నేను పెట్టింది బత్తాయి చెట్టు. బత్తాయి చెట్టు టబ్బులో చుట్టూరు మట్టి ప్లేస్ ఖాళీగా ఉంటే చక్కగా మట్టి కదిలించి అందులో మెంతులు తీసుకొచ్చి వేసాను. ఎంత చిక్కగా దట్టంగా వచ్చిందో చూడండి. చాలామంది మెంతికూర పడిపోతుందమ్మా అంటారు. పడిపోవడము అని అనేసి అంటే చిక్కగా వేస్తే పడిపోదండి, దానికి కూడా సపోర్ట్ కింద ఉంటాయన్నమాట. కొంచెం ఎక్కువగా దగ్గర దగ్గరగా ఇలాగ చిక్కగా వెయ్యాలి. చిక్కగా వేస్తూ వాటర్ కూడా మనం ఎప్పుడు కూడా స్ప్రింకిల్ చేయాలి, అంటే చిలకరించడం అనమాట. డైరెక్ట్గా వాటర్ పోసినా కూడా పడిపోతాయి, అదొక కారణము. తక్కువ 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 మెంతులు వేసినా కూడా, దూర దూరంగా వేసినా కూడా మెంతులు ఇవన్నీ కూడా దగ్గర దగ్గరగా వేయాలి. తోటకూర అలాంటివి అయితే దూర దూరంగా వేయాలి, అవి బలంగా కాండంతో వస్తుంది కాబట్టి. అందుకు మనం మెంతులు మాత్రం చాలా చక్కగా దగ్గరగానే వేసుకోవాలి, చాలా బాగా వస్తుంది మనకి. అదేవిధంగా ఇలాగ పై పైన కొంచెం కట్ చేసి వేర్లు మాత్రం వదిలేస్తానండి. వేర్లు తీసామంటే మట్టి వచ్చేస్తుంది కదా, చాలా ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి దగ్గరగా ఇలా కట్ చేసేసి మొత్తం ఇప్పుడు కోసేసిన తర్వాత మనం ఆకుకూర అంతా కట్ చేసేసిన తర్వాత మళ్ళీ దాన్ని మనం మళ్ళీ రావడానికి మాత్రం అవకాశం తక్కువే. ఎందుకంటే చాలాసార్లు ఉంచాను కానీ అవకాశం తక్కువగానే అనిపించింది నాకైతే మాత్రం. ఇవి మళ్ళీ దాన్ని ఏం చేస్తానంటే ఇదంతా కూడా మళ్ళీ మట్టి కదిలించి ఆ మట్టిలో కలిపేస్తాను అడుగులో ఉన్న వేర్లు, అందులోనే మళ్ళీ కంపోస్ట్ అయిపోతుంది. అందులో మెంతులది ఇది మాత్రం చాలా మంచిదండి మొక్కలకి. కొంచెం పెస్ట్ కంట్రోల్కి సాయిల్లో ఉన్న ఏదైనా బ్యాక్టీరియా ఉన్నా కూడా ఈ వేర్లు మళ్ళీ మనం చక్కగా దానిలోనే కుళ్ళబెట్టేస్తాం
కాబట్టి ఎరువు తయారైపోద్ది అనమాట. కాబట్టి మనం ఆకుకూరలు పెంచుకోవడానికి ప్రత్యేకంగా అసలు మనకి టబ్బులు అవసరమే లేదంటాను. అందుకే నేను ఎక్కడ ఇలా మట్టి ప్లేస్ ఉన్నా కొంచెం మన ఆవాలు వేసుకోవచ్చు, మెంతులు వేసుకోవచ్చు, పెసలు, ఉలవలు అన్నీ వేసుకోవచ్చు అండి. అన్నీ వేసుకుంటే చక్కగా ఈ విధంగా మనకు మైక్రో గ్రీన్స్ అయితే వస్తాయి. ఇంత ఆకుకూర అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఈరోజు మీకు హార్వెస్ట్ నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. ఓ 2 ఆనపకాయలు, చక్కగా మంచి మెంతికూర ఇవన్నీ కూడా హార్వెస్ట్ చేసుకున్నాం కదా. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుంటే మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోక సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి.